తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ఆదివారం తొలి ఏకాదశి కావడంతో మహబూబ్ నగర్ జిల్లాలో పుణ్యక్షేత్రమైన మన్యంకొండ గోవింద నామస్మరణతో మారుమోగుతుంది. భక్తులు కోనేరులు పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి దర్శనం కోసం క్యూలైన్లో బారులు తీరి స్వామివారిని దర్శించుకుంటున్నారు. మన్యంకొండకు వేలాది మంది భక్తులు తరలిరావడంతో గోవింద నామస్మరణంతో మారుమోగింది. ఈ సందర్భంగా దేవాలయం వారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా అడుగడుగునా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేసి భక్తులకు ఇబ్బందులు కలగకుండా చూస్తున్నారు. కొండపై కొండకు వెళ్లే దారిలో ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏది ఏమైనప్పటికీ తొలి ఏకాదశి సందర్భంగా వైష్ణవ దేవాలయాలకు భక్తులు తరలిరావడంతో గోవింద నామస్మరణ మారుమోగుతుంది.
లేదు, ఎన్నికలు లేదు. అరే బాబు ఏసే బాబు ఏ రానా దాన్ని ఇది పెట్టావు ఓ స్వామి ఏజే.
వీళ్ళు డోనర్స్ కనుక అక్కడ ఇచ్చిండ్రు, వేరే ఊరిని ఇక్కడ పాలస్తే ఎందుకు వచ్చింది? నేను నేను నలభై నలభై ఐదు సంవత్సరాలు అయితే నా పీరియడ్లో రాలే. నేను నలభై ఐదు సంవత్సరాలు.
ఏడుకొండల వాస గోవిందా, దశావతార గోవిందా, అవతార గోవిందా, వాస గోవిందా, దశావతార గోవిందా, వెంకటీరమణ గోవిందా, ఏడుకొండల వాస గోవిందా, ఆంజనేయ వాస గోవిందా, గురుమూర్తి వాస గోవిందా, రామావతార గోవిందా.
రమారమణ గోవింద, వెంకటేశ్వర స్వామి గోవింద, శ్రీనివాస స్వామి గోవింద.
మేడం ఇటు నుంచి వెళ్ళడానికి వస్తుంది.
అవతార గోవింద, రామావతార గోవింద, దండవాసాల గోవింద, రమణ గోవింద, రమణ గోవింద, దండవాసాల గోవింద, అవతార గోవింద, రామావతార గోవింద, అవతార గోవింద, అవతార గోవింద, రమణ గోవింద, గోవింద గోవింద.
విలవేల్పులు గల శ్రీ మన్యంకొండ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి భక్తులు పోటెత్తారు. తొలి ఏకాదశి సందర్భంగా మహావిష్ణు వెంకటేశ్వర స్వామి మహావిష్ణు అవతారం వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయనే భక్తుల నమ్మకం. అందులో భాగంగా భక్త కోటికి విలవేల్పులు గల శ్రీ మన్యంకొండ వెంకటేశ్వర స్వామిని దర్శనానికి వేలాది మంది భక్తులు తొలి ఏకాదశిని పురస్కరించుకొని మన్యంకొండను దర్శించుకోవడానికి వచ్చారు. అయితే వేలాది మంది ఈ భక్తులు క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. అయితే స్వామివారి దర్శనం చేసుకుంటే నేడు తొలి ఏకాదశి రోజు తమకు కోరిన కోరికలతో పాటు కలియుగంలో పండుగల మొదటి పండుగ తొలి ఏకాదశి. అంటే కలియుగంలో మానవ జన్ మానవులు మనుషులు పండుగలు జరుపుకునే తొలి ఏకాదశి పండుగ పండుగల వాతావరణం ప్రారంభం కాబోతుంది. ఈ తొలి ఏకాదశితోనే ఈ పండుగల వాతావరణము ప్రారంభమవుతుంది. అందులో భాగంగా మనము మన్యంకొండ దేవస్థానానికి విచ్చేశాము. అయితే ప్రస్తుతం వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలివచ్చారు. కృతాయుగం చూసుకో, త్రేతాయుగం చూసుకోండి, ద్వాపర యుగం చూసుకోండి, ప్రస్తుతం కలియుగం. ప్రతి యుగంలో తొలి ఏకాదశికి ఎంతో ప్రాధాన్యత సంచరించుకొని ఉంది. తొలి ఏకాదశి విశిష్టత ఎంతో వైభవంగా భక్తి ఉంటుంది. అయితే మహావిష్ణువు మహావిష్ణువుకు సంబంధించినటువంటి ఈ తొలి ఏకాదశి ఈ ఈరోజు తొలి ఏకాదశి రోజు స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలతో పాటు ఈ ఏడాది పాటు స్వామివారి కృప ఉంటుందని భక్తుల నమ్మకం. అయితే మనము ఉగాదిలో ఉగాది పండుగ తర్వాత ఆషాఢ మాసం ప్రస్తుతం కొనసాగుతున్న నేపథ్యంలో ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి పండుగలకు పర్వం. పండుగలు చేసుకోవడానికి పండుగలకు తొలి పండుగ ఈ ఈ సంవత్సరం మొత్తంలో ఫస్ట్ పండుగ తొలి ఏకాదశి. ఇక్కడ నుండే మనకు పండుగలు అనేటివి ఏర్పాటు మనము చేసుకునే పండుగలకు పునాది లాంటిది ఇది. అందుకనే తొలి ఏకాదశికి విశిష్టత ఎంతో ఉంటుంది. అయితే అందులో భాగంగా మహా వైష్ణవ దేవాలయాలకు వైష్ణవ దేవాలయాలకు భక్తులు పోటెత్తారు. అయితే ప్రస్తుతం శ్రీ మన్యంకొండ శ్రీ మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వేలాది మంది భక్తులు తరలి రావడంతో ఇక్కడ శోభాయమానంగా గోవిందనామ స్మరణం మారుమోగుతుంది. మన్యంకొండ మొత్తం గోవిందనామ స్మరణంతో మారుమోగడంతో నమో వెంకటేశాయ గోవిందనామ స్మరణంతో ఈ మన్యంకొండ ఎంతో పులకించిపోతుంది. munducoopu తిరుపతయ్య, మన్యంకొండ నుంచి.